ఫ్రెండ్స్, భారత క్రికెటర్ మృతి, తీవ్ర దుఃఖంలో ఇండియా. ఈ విషయాలన్నీ అర్థమవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. చాలామంది వీడియోని పూర్తిగా చూడట్లేదు, దానివల్ల మీకు పూర్తిగా ఇన్ఫర్మేషన్ తెలియక చాలామంది వెళ్ళిపోతున్నారు. దయచేసి పూర్తిగా చూడండి. పూర్తిగా చూడడం వల్ల ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అదేవిధంగా చాలామంది లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, భారత క్రికెట్ చరిత్రలో ఒకవైపు మహిళల జట్టు వరల్డ్ కప్ ఫైనల్లో తలబడబోతున్న శుభ సందర్భంలో మరోవైపు భారత క్రికెట్ ప్రపంచంలో విషాదం చోటు చేసుకుంది. అయితే త్రిపురకు చెందిన మాజీ క్రికెటర్, అండర్ నైన్టీన్ ప్రపంచ కప్ క్రీడాకారుడు రాజేష్ బానిక్ రోడ్డు ప్రమాదంలో మృతి చెందారు. పశ్చిమ త్రిపురలోని ఆనందనగర్లో జరిగిన దుర్ఘటన క్రికెట్ వర్గాలను దిగ్భ్రాంతికి గురిచేసింది. ఇర్ఫాన్ పఠాన్, అంబటి రాయుడు వంటి ప్రముఖ ఆటగాళ్లతో కలిసి ఆడిన అనుభవం ఉన్న బానిక్ మరణం పట్ల త్రిపుర క్రికెట్ అసోసియేషన్ ప్రగాఢ సంతాపం వ్యక్తం చేసింది. అయితే భారత అండర్ నైన్టీన్ ప్రపంచ కప్లో ఆడిన త్రిపుర మాజీ క్రికెటర్ రాజేష్ బానిక్ రోడ్డు ప్రమాదంలో దుర్మరణం పాలయ్యారు. పశ్చిమ త్రిపురలో ఆనందనగర్ వద్ద రోడ్డు ప్రమాదం తీవ్రంగా గాయపడ్డారు. అయితే వెంటనే అతనిని అగర్తలాలోని బీజేపీ జీబీపీ ఆసుపత్రికి తరలించినప్పటికీ చికిత్స పొందుతూ ఆయన తుదిశ్వాస విడిచారు. అయితే ఈ విషాదకర వార్తతో భారత క్రికెట్ వర్గాలు తీవ్ర దిగ్భ్రాంతికి గురయ్యాయి. Thank for watching friends.